హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. నా నేనైతే బాగున్నాను. దీవెన్ బాబుకి ఇంకా తగ్గలేదన్నమాట. ఇంకా తగ్గట్లేదు ఏంటి అని భయం వేసి ఇక్కడ ఇంటికే పిలిపించాము బ్లడ్ టెస్ట్ చేసేవాళ్ళని. డాక్టర్ని అడిగితే ఒకసారి బాగా కాళ్ళ నొప్పులు, వాడికి జ్వరం తగ్గట్లేదు, వస్తుంది పోతుంది అనమాట. జ్వరం ఎప్పుడైనా తగ్గకుండా ఉంటే ఓకే, మళ్ళీ వచ్చి తగ్గిన తర్వాత రాకుండా ఉండే ఓకే. వస్తూ పోతూ ఉంటే మాత్రం కొంచెం సీరియస్ అవుతుంది. ఎందుకంటే చాలాసార్లు విన్నానమాట నేను, అలా వస్తూ పోతూ కాసేపు తగ్గుతూ కాసేపు వస్తూ ఉందంటే అట్లా ఫిట్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. తప్పకుండా పిల్లలకి ఇట్లా జ్వరం తగ్గుతూ వస్తూ పోతూ వస్తూ పోతుందంటే ఖచ్చితంగా టెస్ట్ చేయించాలి. అందుకనేసి మేము ఒక్కరోజు నైటే చూసామా, నైట్ వస్తుంది పోతుందని. నెక్స్ట్ డే మార్నింగ్కే ఇంకా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు ఇట్లా టెస్ట్ చేసా, లేదంటే మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా దగ్గరలో ఉన్నా సరే ఇట్లా అంటే పిలిపించుకొని బ్లడ్ టెస్ట్ అయితే చేయించుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకా మా దీవెన్ బాబుకి టెస్ట్ చేపిద్దాం, ఏమన్నా ప్రాబ్లం ఉందా ఏంటి అనేసి. ఇప్పుడైతే మామూలుగా వైరల్ ఫీవర్స్ అయితే ఏం లేవండి. కాకపోతే సీజన్ కొంచెం మారే కొద్దీ వెదర్ మారుతూ ఉంది కదా, అందువల్ల కొంచెం అందరికీ మోషన్స్, వామిటింగ్స్, ఈ ఫీవరు అలా అంటే బాడీ పెయిన్స్ వస్తూ ఉన్నాయంట. దానివల్లన లేదంటే మామూలుగా బ్లడ్లో ఏదైనా ఉందా అనేసి టెస్ట్ చేపిద్దామని చేశాను. డాక్టర్ రాసిన మూడు టెస్టులు కూడా చేయించాను అనమాట. థౌజండ్ రూపీస్ అయింది. ఇంక ఇక్కడే టెస్ట్ చేస్తున్నారు అన్ని రెడీగా పెట్టేసి. మా దీవెన్ బాబు చిన్నప్పటి నుంచి వీడు అస్సలు ఏడవనే ఏడవడు ఇంజక్షన్కి కూడాను. అంటే నొప్పి అనిపించదో మరి ఎందుకు అంటే ఓపిక పడతాడో తెలియదు కానీ అస్సలు ఏడ్చడనమాట. ఇక్కడ వచ్చేసి బ్లడ్ తీస్తున్నారు. అసలే ఒంట్లో బాగోలేదు. డాక్టర్స్ ఏమో బ్లడ్ మీద బ్లడ్ తీస్తూ ఉంటారు. మా వారైతే పాపం పట్టుకోవద్దు సార్, పర్లేదు ఎవరు పట్టుకోపోయినా ఏం కాదనేసి చేతికి అది పెట్టారనమాట, నరాలు అంటే ఈజీగా దొరకడం కోసం. వాడే కొంచెం ఓపిక పట్టుకొని కూర్చో కూర్చున్నాడు. నేనైతే అసలు వెళ్ళను కూడా వెళ్ళలేదు, నాకు అసలే భయము. నాకు బ్లడ్ తీసేటప్పుడే నేను అసలు అటు సైడ్ తలే తిప్పను, అంత భయం అనమాట. చూడండి ఎంత బ్లడ్ తీశారో. మొత్తానికి ఏమైందంటే కొంచెం లైట్గా, పెద్ద ప్రాబ్లం ఏం లేదు అసలు. అది ఎవరికైనా ఫీవర్ వచ్చినప్పుడు ఇన్ఫెక్షన్ ఉంటుందంట పొట్టలో, అది కొంచెం అలా వచ్చింది ఇన్ఫెక్షన్. అది కూడా పెద్దదేం కాదు, నార్మలే. టెస్ట్ చేయించాము కాబట్టి ఇంకా అది బయటపడింది. అంతే, పెద్దగా ఏం ప్రాబ్లం అయితే లేదు. ఇన్ఫెక్షన్ ఒకటి ఉంది, అది చేయించకపోతే ఇంకొన్ని రోజులు అట్లనే సఫర్ అవుతారంటే ఏంటి ఏంది అని. ఇంకా మెయిన్ ఏంటంటే మనం చాలా టెన్షన్ పడాలి, ఏమవుతుంది ఏంటి ఏమవుతుంది ఏంటి అని. ఇక్కడ మా వారు నిన్న దోశకి నానబెట్టాను నేను. నిన్న ఒక టూ డేస్ నుండి కొంచెం అంటే చాలామంది అంటే కొంచెం ఒంట్లో బాగుండగానే మళ్ళీ నెక్స్ట్ డే ఇంట్లో వర్క్ అంతా చేస్తే మళ్ళీ వెంటనే పెయిన్స్ వచ్చేస్తున్నాయి అనమాట. అందుకనేసి నేను కొంచెం లేచినా సరే కొంచెం లేటుగా లెగడం, కొంచెం రెస్ట్ తీసుకుంటున్నాను. ఒక టూ డేస్ నుండి జ్వరం తగ్గింది, బాడీ పెయిన్స్ తగ్గాయి. ఇంకోటి ఏంటంటే ముందు చెప్పినట్టుగా కొంచెం లేచిన వెంటనే మళ్ళీ పనులన్నీ స్టార్ట్ చేసి ఇంకా ఒకటి చేసామంటే ఇక ఆగం కదా, అందుకనేసి ఇంకా నేను ఎలాగైనా ఒక టూ డేస్ అసలు పని చేయకుండా రెస్ట్ తీసుకుందామని ఫిక్స్ అయిపోయాను. ఇంకా కొంచెం ఓ చిన్న చిన్నవి వంట లాంటివి మాత్రము చేస్తున్నాను. ఎందుకంటే మా వారికి అన్నీ రావు, పాపం వంట రాదు. ఇక వంట ఒకటి కింద కూర్చోనో మీద కూర్చోనో తల పట్టుకొని కిచెన్లో కింద కూర్చుంటున్నాను. నించుంటే కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, చేతులు నొస్తున్నాయని. దోశకు నిన్న నానబెట్టాను, ఇంకా ఆయన గ్రైండర్లో వేసి రుబ్బి అదంతా కడిగేసి పెట్టేశారనమాట. ఇక్కడ వచ్చేసి స్టవ్ కింద అది పెట్టలేదు, నాకు గుర్తులేదు అసలు. నేను కిచెన్లోకి అంటే వంట చేసేటప్పుడు ఒక పది నిమిషాలు మాత్రమే వెళ్తున్నాను డైలీ. ఆ తర్వాత ఇంకా వాళ్ళే చూసుకుంటున్నారు. టిఫిన్ అయితే ఒక త్రీ డేస్ నుండి బయట తీసుకొస్తున్నాము. ఇంకా అస్సలు తినబుద్ధి అవ్వట్లేదు, వల్ల కావట్లేదు అసలు. దోశ నానబెట్టి ఇడ్లీ నానబెట్టి అయినా కూడా వాళ్ళకి చట్నీలు అవన్నీ చేయడం రాదు కదా, నాకేం ఓపిక ఉండట్లేదు నించోడానికి. అందుకనేసి బయటే తీసుకొచ్చారనమాట. అవి తినలేక తినలేక తినాల్సి వస్తుంది, డబ్బులు వేస్ట్ అవుతున్నాయి, అస్సలు నచ్చట్లేదు, వామిటింగ్ వచ్చినట్టుగా ఉంది. ఇంకా గట్టిగా అలాగే నోట్లో ఇంకా వాటర్ వేసుకొని ఇట్లా మింగేసే పరిస్థితి అనమాట. దా నాతో పాటు మా దీవెన బాబు కూడా వాడు తెమ్మంటున్నాడు కానీ బయట తెచ్చింది ఏది తినట్లేదు. ఈరోజు కొంచెం దోశ తిన్నాడు, దోశ కొంచెం ఆయిల్ తక్కువగా వేసి దోశ తిన్నాడు అనమాట. నేనైతే కింద బేషన్ కానీ ఏదన్నా ప్లేట్ కానీ పెట్టేసి పెట్టేదాన్ని. ఆయనకు అంత ఐడియా లేదు కదా పాపం, తెలియదు జెంట్స్కి అట్లా ఏంటి అని. పిండి వేసినప్పుడు సగానికే ఉందంట, అది మొత్తం స్టవ్ నిండా పోయింది. మళ్ళీ ఇక పొద్దున్నే నేను లెగలేదు, ఆయనే వీడియో షూట్ చేసుకుంటున్నారనమాట. దీవెన లేచింది, బ్రష్ చేసుకొని స్నానం చేసేసుకొని ఫ్రెష్ అయింది. జడ వేయడానికి మాత్రమే నేను లెగుస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ దోశ వేసేసి ఇచ్చి దీవెనకి నిన్న పల్లీ పచ్చడి చేశారు కదా రోట్లో, అదే ఉందన్నమాట. అదే వేసుకొని తినేసి వెళ్ళిపోయింది. మళ్ళీ నేను లేచిన తర్వాత దీవెన బాబుని లేపి కొంచెం బ్రష్ చేయించేసి నేను కూడా బ్రష్ చేసుకొని దోశ వేశారు. దోశ వేస్తే తినేసాము. ఆ తర్వాత ఇక కిచెన్ క్లీన్ చేశాను. హాఫ్ అన్ అవర్ పట్టింది ఈజీగా. అది మొత్తం పిండి అంతా వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని అవన్నీ బయట పెట్టేసి గిన్నెలు కిచెన్ స్టవ్ పైన స్టాండ్స్ అన్నీ తీసేసి ఆ పిండి అంతా ఫస్ట్ చేత్తో ఎత్తి సింక్లో వేసేసి నెక్స్ట్ మళ్ళీ స్టవ్ అంతా వాటర్తో కడిగి స్క్రబ్బర్తో మొత్తం సోప్ పెట్టి రుద్దేసి అంతా తీసేసరికి మళ్ళీ కింద మొత్తం ఇట్లా పేరుకుంటుంది కదా, స్టవ్ కింద కూడా పైప్ తోటి వాటర్ అంతా కొట్టేసి నీట్గా క్లీన్ చేశాను. ఇంకా ఏదో ఒకటి మనమైతే పడకుండా మూత పెట్టడమో ఏదో ఒకటి చేస్తూ ఉంటాము, ఇంకా వాళ్ళకి అంత ఐడియా లేదు కాబట్టి ఇంకా అలా ఏదో ఒకటి వచ్చినట్టుగా ఏదో ఒకటి చేసేస్తున్నారు. అందుకే నేను అప్పుడప్పుడు మా వారిని అంటాను వంట నేర్చుకోవాలి అని. ఏదో ఒక కూర అంటే స్పెషల్స్ కాకపోయినా రే అంటే స్పెషల్ రెసిపీస్ అవి కాకపోయినా రెగ్యులర్గా తినేవి దొండకాయ, బెండకాయ, వంకాయ, ఆలుగడ్డ ఇలాంటి కర్రీస్ మాత్రం వచ్చి ఉండాలి. కొన్ని కొన్ని ఉప్మా అలాంటివి చిన్నవి దోశ వేయడము అలాంటివి టిఫిన్స్ ఎందుకైనా మంచిది నేర్చుకొని ఉండాలి ఎవరైనా సరే, ఇబ్బంది పడకుండా. బయట తెచ్చినా నో ప్రాబ్లం, అంటే తేవాల్సి వస్తుంది, తింటామన్నా తినాలి అన్న ఆశతో తేవాల్సి వస్తుంది, అదేం తినకుండా అయిపోతుంది, డబ్బులు వేస్ట్ అవుతున్నాయి, ఫుడ్ వేస్ట్ అవుతుంది, తినలేకపోతున్నాం మెయిన్గా. అందువల్ల కొంచెం బేసిక్స్ అన్నా నేర్చుకోవాలి ఇంట్లో మగవాళ్ళందరూ కూడాను వంట. ఇంకా ఎవరైనా ఉంటే ఓకే, కానీ ఆడవాళ్ళు లేకపోతే మాత్రము ఇలాగే ప్రాబ్లం అవుతుంది అనమాట. చూసుకోండి ఇక్కడ ఏం చేశారు, పెద్ద డబ్బాలోది సన్ఫ్లవర్ ఆయిల్, ఇదేమో పల్లి నూనె. వీళ్ళకి తెలియదు కదా పాపం, పల్లి నూనెతో దోశలు వేశారంట అనుకుంటా. నాకేంది ఇప్పుడు వీడియో చూస్తుంటే అర్థమవుతుంది. ఆ పిండి అంతా పోయింది, దాని మీద మూత పెట్టలేదు, అది అలాగే మొత్తం అంతా స్టవ్ పైన ఉండింది, మొత్తం అట్లాగే ఉంచేశారు పాపం మా వారు. అది చూస్తేనే చాలా చిరాకు పుట్టింది. అలా నేను ఎప్పుడు ఇల్లు నీట్గా ఉంచుతాను కదా, ఏదన్నా ఎక్కడిదక్కడ ఉంటే మాత్రం చిరాకు వచ్చేస్తాను అనమాట. ఇది ఇక్కడ ఉంది ఏంటి, అది అక్కడ ఉంది ఏంటి, ఇదేంటి అదేంటి అని అడుగుతూ ఉంటారు పిల్లలైనా ఏనైనా. అంటే ఎప్పుడు మంచిగా నీట్గా ఉండేది, ఇప్పుడు కొంచెం అలా ఉండేసరికి ఆ దోశల గంట కూడా పెట్టుకొని కింద పెట్టుకున్నారు, ప్లేట్లో పెట్టుకోకుండా. ఏం అర్థం కావట్లేదు ఆయనకి. ఉల్లిపాయ కింద పెట్టారు, గరిటె కూడా కిందనే పెట్టేశారు, పిండి ఎక్కడిదక్కడే ఉంచేశారు. శనగ నూనె వాడారు దోశకి, మామూలుగా సన్ఫ్లవర్ ఆయిల్ వాడకుండా. ఎలాగో అలాగో దీవెనకైతే ఒక రెండు దోశలు వేసేసి నిన్నటి చట్నీ ఉంటే పాపం అది వేసి ఇచ్చారు. నేను జడ వేసాను, ఇంక వెళ్ళిపోయింది ఎగ్జామ్కి. దీవెన్ బాబుకి ఇంకొక టూ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఫైనల్ ఎగ్జామ్స్ రాయకుండా అయిపోయింది. అయితే ఇంకా ఈ రేపటితో లాస్ట్ అనమాట. వస్తే రేపు రమ్మనండి, లేదంటే రేపు అందరికీ అయిపోయిన తర్వాత ఎల్లుండి తీసుకొస్తే రెండు ఒకేసారి పెట్టేద్దామంటే ప్రిన్సిపల్ సార్ కొంచెం బాగానే సపోర్ట్ చేస్తారండి. G M S school, Gautam model school, Srinagar colony. అంటే ఫీవర్ కదా, వన్ నాట్ వన్ ఉంది, కొంచెం కాళ్ళు కూడా నడవలేకపోతున్నాడు, అంటే పట్టేస్తున్నాయి అన్నమాట. అంత ఇదిగా ఉంది కదా, కూర్చోలేవడు, కొంచెం ఏదన్నా నీరసంగా ఉంటుంది. ఫీవర్ వచ్చినప్పుడు మాత్రం జ్వరం కంటే ఎక్కువ నీరసం చంపేస్తుంది మనిషిని. అలా ఉంది అనేసి తీసుకొస్తే తీసుకొస్తాను అనేసి ముందు దీవెన దింపేటప్పుడే పర్మిషన్ తీసుకున్నారు. తర్వాత వాడికి వెళ్ళడానికి అవ్వలేదు. ఇక్కడ దోశ కాలట్లేదు, కలర్ రాలేదు పాపం. ఇంట్లో ఆడవాళ్ళు రెగ్యులర్గా చేసేవాళ్ళు లేకపోతే ఏం తింటారో, ఏం వండుకుంటారో, అది ఎట్లొస్తుందో ఏమో, అడ్జస్ట్ అయ్యి తిన్ తినేస్తున్నారు ఇంకంతే.
మా దీవెన మాత్రం పాపం చాలా పని చేసింది. ఇప్పుడు దాదాపుగా వన్ వీక్ కావస్తుందన్నమాట. నాకు చిన్న చిన్నగా చిన్న చిన్నగా స్టార్ట్ అయ్యి వన్ వీక్ కావస్తుంది. ప్రతిదీ మజ్జిగ చేసి ఇవ్వడం, మంచినీళ్ళు, రైస్ పెట్టడం, గిన్నెలన్నీ మాకు తోమడానికి వస్తుంది కదా, అవన్నీ తీసుకొచ్చి మళ్ళీ స్టాండ్లో ఎక్కడక్కడ పెట్టేయడము, ఇల్లు ఊడ్చడము, మొత్తం బట్టలన్నీ ఆరేయడము, మిషన్లో వేయడము, కొంచెం మడత పెట్టడం చిన్న చిన్నవైతే మళ్ళీ అవన్నీ కబోర్డ్లో పెట్టడము. చాలా మంచిగా అయితే పనిచేసిందండి. నిజంగా ఆడపిల్ల ఉండాల్సిన దోశ మొత్తం ఇట్లా ఎట్లా వస్తుంది చూడండి. అన్ని వైపులా ఇట్లా రిమూవ్ చేసుకున్న తర్వాత తీయాలి దోశని. నిజంగా అందరికీ కష్టమే ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే. అంటే మా పాప మా దీవెన పని చేస్తుంటే అనిపించింది. నాలుగు రోజులకి ఇలా అనిపిస్తే ఇంకా అమ్మలు లేని పిల్లలు చాలామంది ఉంటారు కదా, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని, వాళ్ళ పని అంటే ఎవరు అంటే వాళ్ళకి కావాల్సినవన్నీ వాళ్ళు ఇంకా తెచ్చుకోవడం వరకు కాదు కానీ ఇంట్లో వరకు, అంటే ఈ ఏజ్లో ఒక టెన్ లెవెన్ ఇయర్స్ ఉన్న పిల్లలకి ఒక్కొక్కసారి దీవెననే ఫుడ్ ఆమెకు కావాల్సిన ఆమె పెట్టుకొని తినేసి దోశ వేసుకొని ఇవన్నీ చేసేసుకునేది బట్టలన్నీ. అమ్మ లేని అంటే మదర్ లేని పిల్లలు ఎంత కష్టం, వాళ్ళ పని వాళ్ళు చేసుకొని ఇంకా వాళ్ళు ఎవరి మీద ఇంకా మనకెవరు చెయ్యరు, ఇంకొక రెండు రోజులు అయితే అమ్మకి తగ్గిద్ది అన్న ఆలోచనతోటి లేస్తే తగ్గిద్దా అని చూస్తారు. కానీ అదే మదర్ లేని పిల్లలైతే ఇంకా వాళ్ళకి ఇక హోపే ఉండదు. అట్లా అనిపించింది. చాలా ఘోరంగా ఉంటుంది వాళ్ళ పరిస్థితి మాత్రము. చాలామంది మాకు అంటే నేను కాలేజ్లో చదువుకున్నప్పుడు అంటే మా ఫ్రెండ్ కాదు కానీ క్లాస్మేట్ అనమాట, అంటే పరిచయం అంతే. వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఫాదరు ఉండేవాళ్ళు. వాళ్ళ మదర్ చిన్నప్పుడు చనిపోయారంట. చిన్నప్పటి స్కూల్ నుండి కాలేజ్ వరకు కూడా తనే లేచి ఊడ్చి చల్లేసి ముగ్గు పెట్టేసి ఇంట్లో పనంతా చేసేసి వంట చేసేసి తనకు తాను జడ వేసేసుకొని ఇంకా కావాల్సినవన్నీ వండుకొని బాక్స్ పెట్టుకొని తినేసి వాళ్ళ అన్నయ్యకి వాళ్ళ నాన్నకి కూడా బాక్స్ పెట్టేసి అంటే అంటే మొత్తం అంతా రెడీ చేసి పెట్టేసి మళ్ళీ కాలేజీకి వచ్చేది. మళ్ళీ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంట్లో పని చేసుకొని మళ్ళీ వంట చేసుకొని మళ్ళీ చదువుకొని సినిమాలు చూపించినట్టుగా ఉండేదన్నమాట. తను ఎప్పుడు చెప్పలేదు, తన పక్కన ఉండే వాళ్ళ ఊరు ఇంకొక ఫ్రెండ్ చెప్పారనమాట. అప్పుడైతే చాలా అంటే అట్లా బాధగా అనిపించింది. ఇంట్లో మనం టైంకి లేచి వచ్చేసరికి అమ్మ బాక్స్ పెట్టి పెట్టేది, మనం తీసుకొని వెళ్ళిపోయేవాళ్ళము. అలాంటిది ఇంట్లో పనంతా చేసుకొని ఇట్లా చేసుకొని రావాలంటే చాలా కష్టము. ఇంకా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు మాత్రము ఎవరో ఒకళ్ళని సహాయం అడిగి ఎట్లా చేయాలి ఏంటని పిండి వంటలు కూడా తనే చేసుకునేదంట. అంటే కాలేజ్లో ఉన్నప్పుడు ఆ స్టేజ్లో సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ అప్పుడు నిజంగా గ్రేట్ అనిపించింది. మెయిన్ గ్రేట్ కంటే పాపం అనిపిస్తుంది. అంటే వాళ్ళు అప్పుడప్పుడు అంటే ఇంకా తను చిన్నప్పటి నుంచి స్కూలు కొంచెం ఫిఫ్త్ సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు చనిపోయారంట. అప్పటి నుంచి తను ఒక్కతే చేసుకుంటూ వచ్చింది. ఇప్పటికి అలవాటు అయిపోయింది తనకి. కానీ ఎవరైనా చూసినప్పుడు పేరెంట్స్ని చేసి పెడుతూ ఉంటే అంటే ఎంత ఎంత బాధపడి ఉంటారు వాళ్ళు మనసులో అని.
మా వారికి ఏం దోశ వేయాలో ఏం వేయాలో ఇక్కడ ఏం అర్థం కావట్లేదు పాపం. బయటికి వెళ్ళి ఎంత పని ఏం చేస్తారు కానీ ఇంట్లో పని అస్సలు రాదు, వంట పని మాత్రం అస్సలు రాదు. ఏదో కొంచెం ఒక నాలుగు టమాటోలు, ఒక నాలుగు ఆలుగడ్డల వరకు మేనేజ్ చేయగలుగుతారు. చికెన్ కూడా ఒక్కొక్కసారి గుర్తుండదు ఎలా చేయాలి ఏంటి అనేది, అడుగుతూ ఉంటారు ఎప్పుడైనా సొంతంగా చేసుకోవాలనుకుంటే. అది కూడా కష్టమే, ఒక్కోసారి మాడిపోతూ ఉంటుంది పాపం, అడుగంటుతుంది, వాటర్ వేయాలా వద్దా అనే డౌటు. అట్లయితే ప్రస్తుతానికి అట్లా దోశలు ఏదో ఒకే పచ్చిగా ఒకే పచ్చిగా వేసేసి ఇచ్చారనమాట. దీవెన తినేసింది, దోశ అంటే ఇష్టం కాబట్టి ఎలా ఉన్నా తినేసింది. ఇంకా వీళ్ళు తినేసి వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా తిని లేచి తిన్న తర్వాత అదంతా క్లీన్ చేసేసాను. అది పల్లి నూనె అని కొంచెం ఏదో డౌట్ వచ్చినట్టుంది, అది తీసి అది తీసేసి మళ్ళీ డబ్బా చేంజ్ చేశారు. పెద్ద పిల్లలైనా ఓకే కానీ చిన్న పెద్ద పిల్లలైనా వాళ్ళకు కూడా ఏం తోచదు, అంటే ఏంది రెగ్యులర్గా అలవాటు ఉండదు కాబట్టి కొంచెం టెన్షన్గానే ఉంటుంది. ఏ పని తర్వాత ఏ పని చేయాలి ఏమీ తోచదు అనేసి అయితే ఎక్కడో అక్కడ పెట్టేశారు. ఇంకా దీవెనమ్మ రెడీ అయిపోయింది. జుట్టు ఏమంటే ఇంకా రోజు ఒక్క జడే వేస్తున్నాను హాఫ్ డే స్కూల్ దగ్గర నుంచి కూడాను, టైం అసలు ఉండట్లేదు. టైంకి వెళ్ళిపోవాలి దీవెనకు, అసలు లేట్ అవ్వద్దు. ఎలాగో ఏం అనట్లేదు, ఒకటే వేసుకుని. ఇంతకుముందు అయితే కొంచెం ఎప్పుడైనా ఒకసారి వేసుకున్నా కొంచెం అడిగేవాళ్ళంట, లేదంటే రెగ్యులర్గా వేసుకొని వస్తే ఒక టూ డేస్ కంటిన్యూ వేసుకుంటే పనిష్మెంట్ కూడా ఇచ్చేవాళ్ళు, కింద నించోబెట్టడం. ఇప్పుడు హాఫ్ డే కాబట్టి టైం సరిపోదని స్కూల్లో వాళ్ళకి కూడా తెలుసు కదా. ఇంక వాళ్ళ నాన్న ఆవిడ కలిసి ఈవినింగ్ పనులు చేస్తున్నారు. మార్నింగ్ వేసిన బట్టలన్నీ తీసేసి ఇంట్లో వేస్తున్నారనమాట. స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయ్యి కాసేపు తినేసి కాసేపు పడుకొని మళ్ళీ చదువుకోవాలి, ఎగ్జామ్స్ కాబట్టి చదువుకొని ఇంట్లో చిన్న చిన్న పనులు ఇలాంటివి ఊడ్చడము, బట్టలు తీయడము ఇలాంటివన్నీ చేసుకుంటుంది. మొత్తానికైతే ఇలా గడిచిందనమాట. ఈ వారం రోజులు చాలా కష్టంగా గడిచింది, అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంట్లో ఒక్కళ్ళు ఒక్కళ్ళు చేయని పని ఒక్క ఆడవాళ్ళు లేకపోతే ఇంతమందికి పని వస్తుంది. దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి అంతమంది చేసే పనిని ఒక్కళ్ళే ఆడవాళ్ళు ఒక్కళ్ళే చేస్తున్నారని. అందుకే నార్మల్ టైంలో చేసేటప్పుడు ఊరికే కూర్చోకుండా ఎవరైనా జెంట్స్ వాళ్ళకి ఏదైనా వాళ్ళు మీకు వచ్చిన పని ఏదైనా ఒకటి సహాయం చేయాలి. అంటే ఇప్పుడు చేసి స్లోగా చేస్తూ ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది ఏది ఎక్కడ ఏంటి అని. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏం చేసావు ఇంతసేపు, ఇంతసేపు ఏం చేసావు, ఇంకా పని అవ్వలేదా, ఇంకేం చేసావు, ఇంతసేపు ఏం చేసావు అని చాలామంది అదే అడుగుతా అంటే గునుగుతూ ఉంటారనమాట బయటికి వెళ్ళినప్పుడు. నీకు ఇంత టైం ఇచ్చినా సరిపోదు, అంత టైం ఇచ్చినా సరిపోదు, సోదిలాగా చేస్తావు, ఇంత టైమా, ఎప్పుడు లేటే అని అంటూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళకి మాత్రం వైఫ్కి ఒక వారం రోజులు హెల్త్ బాగాలేక లేదంటే బయటికి వెళ్తేనో అప్పుడు తెలుస్తుంది నేను అనుకుంటున్నా. ఇంకొకసారి అన్నారు అనుకుంటా ఆ మాట. అలా ఆ సిచ్యువేషన్ వాళ్ళకి వస్తే కనుక, రావద్దు, వస్తే కనుక తెలిసేలాగా, అంటే వాళ్ళ వాళ్ళంతటా వాళ్ళకి తెలిసి ఇంట్లో పని ఎలా ఉంటుంది ఏంటి, ఎంత చేసినా అలా వస్తూనే ఉంటుందని ఆ సిచ్యువేషన్ వస్తే కనుక ఖచ్చితంగా తెలిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇంకా సండే వచ్చింది కదా మొన్న, ఏం తీసుకురాలేదు ఫీవర్ వచ్చిందని, కానీ ఎగ్స్ కూడా బాయిల్ చేయలేదు. ఇంకా రైస్ పెట్టేసుకుందాం అనుకునేసరికి దీవెన వాళ్ళు ఏదైనా కర్రీ చేయనా అంటే లేచి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయమంటే కొంచెం ఒక టూ ఎగ్స్ వేసేసి టూ ఎగ్స్ ఆమ్లెట్ లాగా వేసేసి చేస్తున్నాను. ఇంకా మా వాళ్ళిద్దరు తినేశారు. మేమైతే నైట్ చాలా తక్కువ, కొంచెమే అన్నం రసం కానీ ఏదైనా వేసుకొని తినేసాము. వీళ్ళిద్దరి కోసం ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి ఇచ్చాను మా వారికి. సండే కదా, యాక్చువల్లీ సండే కాకపోయినా మనకి నాన్ వెజ్ ఛానల్ ఉంది కాబట్టి డైలీయో డే బై డేనో ఏదో ఒక రెసిపీ చేస్తూనే ఉంటాము. ఇప్పుడు వన్ వీక్ నుండి ఏం చెయ్యట్లేదు, పిల్లల కోసం దీవెన కోసం అనేసి ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశానండి. ఎగ్స్ అయితే కొంచెం ఆయిల్ వేసి టూ ఎగ్స్ ఆల్రెడీ తీసుకొని బీట్ చేసి పక్కన పెట్టేశాను. దీవెనకు బాగా ఇష్టం ఎగ్ ఫ్రైడ్ రైస్, స్కూల్కి తీసుకెళ్ళాలన్నా ఇలాగా. ఈ కడాయి వచ్చేసి మా వారి బర్త్డే ఎప్పుడు చందన్నే వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చారు. ఎప్పుడైనా మేము బట్టలు తెస్తాం, వాళ్ళు బట్టలు తెస్తారు. ఆ సారి మాత్రం కొత్తగా కడాయిలు తీసుకొచ్చారనమాట. అవి ఇప్పుడు దాదాపు ఏప్రిల్ ఏప్రిల్ కాదు జూలైలో జూలైలో తీసుకొచ్చారు. మళ్ళీ జూలై వస్తే వన్ ఇయర్ కావస్తుంది. అది నిన్న ఓపెన్ చేసాము. నిన్న కూడా ఎందుకంటే మా పని ఆవిడకి కూడా పాపం జ్వరము నొప్పులు ఆవిడకి కూడా, అందువల్ల రాలేదనమాట. ఒకరోజు మొత్తం అన్నీ బయటే ఉండిపోయాయి, ఇంకా పైన ఉన్నాయి కదా అనేసి అవి తీసి యూజ్ చేశాను. కాకపోతే హై ఫ్లేమ్లో వండకూడదు ఇవి, సిమ్లో పెట్టుకొని మీడియం టు మ్యాక్సిమం సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవడానికే ట్రై చేయాలి. వీటిపైన మూతలు ఏమీ రాలేదు, నార్మల్గానే సెట్ వచ్చాయి ఫోరు, మూతలు అయితే రాలేదు. వండుకొని కుక్ చేసుకొని ఏదో ఒకటి పెట్టుకోవడమే, కాబట్టి సిమ్లో పెట్టుకొని ట్రై చేయాలి.
ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి ఒకసారి మిక్స్ చేసినాక వేడివేడిగా రైస్ వండేశారు. ఇంకా వండిన తర్వాత చెప్పారనమాట నాకు. అదేం రైస్ ఏమో కొంచెం మెత్తగా వండుకున్నారు, బియ్యం కొంచెం వాటర్ ఎక్కువగా వేసి నార్మల్ కర్రీలో, కానీ దీంట్లో కొంచెం పొడిగా ఉంటే బాగుంటుంది. ఇంకా అదే రైస్ తీసాను, మళ్ళీ ఏం పెడతాం వేరేదని. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత రైస్ కూడా యాడ్ చేసి దాంట్లో కొంచెం ఉప్పు, కారము, లైట్గా పసుపు, వెనిగరు, సోయా సాస్ ఇవన్నీ వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి రైస్ని అంతే. అసలు ఓపిక లేదు నించోడానికి ఆ రోజు కూడా. ఇదిగోండి వేడి వేడి అన్నం వేసాను దాంట్లోనే. అదేమో కొంచెం అప్పుడే అయింది, ఇంకా విజిల్ కూడా రాలేదనమాట. విజిల్ తీసేసి పెట్టేశాను డైరెక్ట్ కుక్కర్లో నుంచి. ఆల్రెడీ టైం అయిపోయింది, అప్పటికప్పుడు చెప్పారు తినేటప్పుడు ఎయిట్ అప్పుడు చెప్పింది. ఇంకా వెళ్ళేసి చేసేసి ఇచ్చాను. టేస్ట్ మాత్రం బాగుందంట. నాకు ఎలా నేను తినలేదు, అంటే ఫీవర్ వచ్చినప్పుడు మన సైడ్ ఎవరు ఎగ్గు, చికెను, మటను, ఫిష్ ఏం తినరు కదా, కామెర్లు అవుతాయి అనేసి తిననివ్వరు. కాకపోతే డైజెషన్ అవ్వదని. లేదంటే ఫారిన్ కంట్రీస్లో మాత్రం వాళ్ళు చికెన్ సూపు, చికెన్ డైరెక్ట్గా చికెనే తింటారు ఫీవర్ వచ్చినా సరే. మనకేం ఫస్ట్ నుంచి అలా అలవాట్లేదు. అంటే ఎవరి వెదర్కి వాళ్ళు ఇంకా హీట్ చేస్తుంది చికెన్ ఆల్రెడీ హీటు, ఆల్రెడీ జ్వరం వల్ల హీట్ ఉంటుంది కాబట్టి, మన వెదర్ హీట్ కాబట్టి అలాగా అక్కడ చల్లగా ఉంటుంది కదా, వాళ్ళు కూల్గా ఉండడం కోసం, అంటే హీట్గా ఉండడం కోసం చికెన్ సూప్ అవన్నీ చేసుకొని తాగుతూ ఉంటారు. కొంతమంది ఇక్కడ కూడా ఫీవర్ వచ్చినా కొంతమంది బిర్యానీలు, చికెన్ ఫ్రైలు వాళ్ళకి నచ్చింది తింటేనే ఫీవర్ తగ్గుతుందంట. చాలామందిని చూస్తున్నాను ఈ మధ్య అట్లేం ఉండట్లేదు. సెలబ్రిటీస్ కానీ నార్మల్ వాళ్ళు కానీ వండుకొని తింటూనే ఉన్నారు. ఏది తినాలనిపిస్తే అది తింటేనే తొందరగా తగ్గుతుందంట. అదొకటి. కొంతమందికి భయం ఉంటుంది. నీ నాకు కూడా అలవాట్లేదు తినడం ఫీవర్ మీద ఏ నాన్ వెజ్ అయినా తినను అసలు, ఎగ్ అస్సలు తినను. అన్నీ వేసాను, రెడ్ చిల్లీ సాస్ వేసాను, కొంచెం వెనిగరు, సాల్ట్, సోయా సాస్ కూడా వేసేసి రైస్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మనం ఫ్రై చేసుకున్న ఎగ్ కూడా వేసేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా నిమ్మకాయ పిండేసి కట్ చేసిన ఆనియన్స్ ఇచ్చేసాను. ఇంకా కొంచెం తినేశారు. మేమే తినట్లేదంటే మాకంటే ఎక్కువ ఇంకా వీళ్ళు. చూడండి మొత్తానికైతే రైస్ అయిపోయింది. కడాయి చూడడానికి ఇట్లా కొంచెం కనిపిస్తుంది కదా, చాలా ఎక్కువ పడుతుంది దీంట్లో. ఈజీగా మనకి హాఫ్ కేజీ అన్నం వరకు అవుతుంది. కర్రీ కూడా హాఫ్ కేజీ ఈజీగా చేయొచ్చు. ఇదనమాట వీడియో. రైస్ అయితే బాగా వచ్చింది. మీకంటే అర్థమైందో అర్థం కాలేదో తెలీదు ఈ రెసిపీ.
ఈసారి కొంచెం పసుపు వేసాను. దీవెన ఎక్కడ చూసిందంట, నాకు అలాగే కావాలని చూపించింది, అందుకే నేను అలాగే చేశాను. నా స్టైల్ అయితే నేను పసుపు వేయను అసలు. చాలా సింపుల్గా ఒక టూ త్రీ మినిట్స్లో అయిపోతుంది ఎగ్ ఫ్రైడ్ రైస్. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. ఇది డిఫరెంట్గా ఉందంట ఫ్లేవరు, ఎప్పుడు చేసేలా లేకుండా. తనకైతే నచ్చింది, తినేది తను కాబట్టి తనకు నచ్చింది అలా చేయమంటే అలాగే చేశాను. ఫైనల్గా ప్లేట్లో వడ్డించేసి ఇద్దరికి ఇచ్చేసాను, మా వారికి దీవెనమ్మకి. తినేశారు. Thank you so much అండి. ఇంకా నుంచి మన వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి, చూస్తూ ఉండండి. బాయ్.